Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి గ్రేవీ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే బెండకాయ మసాలా కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనము బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు వచ్చి ఇలా పెద్ద సైజులో కట్ చేసుకోవాలండి. ఈ కర్రీలోకి బెండకాయలు అయితే ఇలా పెద్దగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మరి చిన్న చిన్నగా కట్ చేసుకోకండి. ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకు బెండకాయల్లో ఉండే జిడ్డు మొత్తం పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మనకు ఈ కర్రీలో అయితే బెండకాయలు ఇలా ఫ్రై చేసుకొని చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది. చూసారా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, పూర్తిగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇందులో ఉన్న జిడ్డు మొత్తం పోయి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లో అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదే ప్యాన్లోనే ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకు ప్యాన్ హీట్లో ఉంది కాబట్టి ఆయిల్ తొందరగా హీట్ అయిపోతుందండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా జీలకర్ర, ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్ పోపేనండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే 1 కప్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఆనియన్స్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అందులోనే 1 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 పెద్ద సైజ్ టమాటోస్ని ఇలా ప్యూరీ చేసుకొని యాడ్ చేసుకోవాలండి.
టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే రుచికి సరిపడిన కారం, అలానే ఒక 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా గరం మసాలా అండి, పావు టీ స్పూన్ కంటే తక్కువే యాడ్ చేశాను. ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను టమాటో ప్యూరీ యాడ్ చేశా కదండి, మీరు కావాలంటే కట్ చేసుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అంతా యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ దాకా పెరుగు యాడ్ చేసుకోవాలి. కమ్మని పెరుగు తీసుకోవాలండి. మనము పెరుగు అయితే చక్కగా బీట్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర పల్చని పెరుగు ఉంటే కనుక డైరెక్ట్ అలానే హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చండి. గట్టి పెరుగు యాడ్ చేసుకునేలా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మనము బెండకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు మగ్గించుకోవాలండి. మధ్యలో ఇలా ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. మనము బెండకాయలు అయితే ఫ్రై చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి మనకు. ఇందులో మనము గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం పలచనగా లైక్ చేసేలా ఉంటే పలచనగా ఇంకొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం చిక్కగా కావాలనుకుంటే వాటర్ కొంచెం తగ్గించుకొని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. చూసారా, బెండకాయ ముక్కలు అయితే మనకు కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకుంటున్నాం కదా. మనకు మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకోవటం వల్ల అడుగంటకుండా చక్కగా ఉడుకుతుందండి. ఇంకా మనకు గ్రేవీ వాటర్ అయితే ఇంకా అలానే ఉంది కాబట్టి మళ్ళీ ఒక 2 to 3 minutes దాకా మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా చూసారా ఎంత చక్కగా ఉడుకుతోంది అని. ఈ గ్రేవీ అయితే మనకు చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుందండి. అందుకనే కొంచెం పలచనగా ఉన్నప్పుడే మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. ఎప్పుడు బెండకాయతో రెగ్యులర్గా చేసుకునే ఫ్రైస్ కాకుండా ఇలా కర్రీ అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ బెండకాయ మసాలా కర్రీ అయితే మనకు వైట్ రైస్లోకి అలానే చపాతీస్లోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెసే కదా. మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thank you for watching. Please like, share and subscribe to our channel. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.